పట్టుకో పట్టుకో అట్లా పట్టుకో. దండ పట్టుకోండి. ఇటు తిరగండి. ఇప్పుడు స్లోగన్స్ ఇవ్వండి.
లాలే krishna నాయకత్వం, లాలే krishna నాయకత్వం, లాలే ప్రభుదాసర నాయకత్వం, లాలే లాలే krishna నాయకత్వం.
ఉండు ఉండు, అందరు అందరు నిలబడి, అందరు నిలబడండి.
ఎవరున్నారు?
ఇటు రండి, ఇటు జరగండి, ఇటు జరగండి.
చిన్న రమ్మన్నా.
రాన్నా అన్నా రండి.
లాలే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, లాలే మందకృష్ణ గారి నాయకత్వం, లాలే MRPS నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి ప్రభుదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రభుదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి krishna నాయకత్వం, వర్ధిల్లాలి krishna నాయకత్వం, వర్ధిల్లాలి ప్రభుదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి krishna నాయకత్వం. బాబాయ్ నువ్వు నువ్వు కూడా వర్ధిల్లాలి ప్రొఫెసర్ నాయకత్వం, వర్ధిల్లాలి బాణన నాయకత్వం, వర్ధిల్లాలి బాణన నాయకత్వం, వర్ధిల్లాలి బాణన నాయకత్వం, వర్ధిల్లాలి ప్రొఫెసర్ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. జై భీమ్.
Krishna ఆదేశాల ప్రకారం నాకు MRPS టౌన్ అధ్యక్షుడిగా అధ్యక్ష పదవి అప్పగిస్తున్నారు. నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఎక్కువ పాత్ర వహించే ఉన్నాను. ఏ రోజు నేను ఏ ఏ పార్టీకి ఎలాంటి ఎలాంటి అవకతవకలు లేకుండా చేస్తూ ఉన్నాను. ఉద్యమంలో నా వంతు సహాయంగా లాక్డౌన్ మూమెంట్స్తో కానీ ఏ మూమెంట్స్లో అయినా నేను ఒక ఉద్యమానికి నా నా అంత సహాయంగా నేను చేస్తానే ఉన్నాను. krishna మాదిగన్న ఆధ్వర్యంలో నాకు యాక్టివ్ పర్సన్ అని చెప్పేసి స్టేట్ కమిటీ ద్వారా నాకు ఒక కమిటీ వేసి నాకు టౌన్ అధ్యక్షుడిగా ఇవ్వటం జరిగింది. ఈ అధ్యక్షతన మా అందరినీ MRPS యూత్ని మొత్తాన్ని మొబిలైజ్ చేయడం జరిగింది. ఈరోజు టౌన్లో ఒక ర్యాలీగా నిర్వహించుకొని జగజ్జీవనరావు బొమ్మ బొమ్మ కానీ అంబేద్కర్ బొమ్మకి దండలేసి మరియు కేకు కట్ చేయడం కూడా జరుగుతుంది. ఎన్ని ఆకంఠాలు ఎదుర్కొని ఈ ఈ స్థాయిలోకి మేము వచ్చి ఉన్నాము. ఏదైనా మా ఉద్యమంలో ఆ కూటమికి కృష్ణన్న సపోర్ట్ చేస్తున్నాడు. ఇక్కడ కూడా మేము ఆ అనుగుణంగానే ఆయన అనుగుణం ఆయన మాట మీదనే మేము పోతాము. ఎలాంటి డిస్కషన్ సొంత డిసిషన్లు ఏం తీసుకోము మేము.
మేము ఇక నుంచి ఇక్కడ ఒక ఇంత ఇంత ఇప్పటి నుంచి దాదాపు ఉద్యమం స్టార్ట్ అయిన కాడి నుంచి ముప్పై సంవత్సరాలు అయింది. ఇక్కడ MRPS సంబంధించిన పార్టీ ఆఫీస్ అనేది ఎటువంటి పరిస్థితి ఎంతోమంది నాయకులు వచ్చి ఉన్నారు. ఉద్యమంలో పార్టీ ఆఫీస్ కూడా లేదు. పార్టీ ఆఫీస్ కూడా త్వరలోనే మేము నిర్మించేస్తాము. అలాగే ఒక పెద్ద యాభై అడుగుల స్తూపం శిఖనంగా ముప్పై సంవత్సరాల శిఖనంగా ముప్పై ఒక్క సంవత్సరానికి ఒక యాభై అడుగుల స్తూపాన్ని ఇక్కడ అంబేద్కర్ బొమ్మని మరి జగజ్జీవన బొమ్మని అతి పెద్ద బొమ్మని మేము స్థాపి పెట్టాలని మేము అను అనుకుంటున్నాం. అలాంటి అవకతవకలు ఏం లేకుండా కరెక్ట్గా ఉద్యమానికి పనిచేస్తూ ఈ నాకు ఇచ్చిన ఈ పదవిని, ఈ MRPS టౌన్ అధ్యక్ష పదవిని దుర్వినియోగం చేయకుండా దీన్ని కరెక్ట్గా గైడ్లైన్స్ ప్రకారంగానే పాటిస్తాను. కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా. నమస్కారం.